మిరప పంటలో వచ్చేసి ఏదైతే ఉందో ఈ నల్లి నల్ల తామర ఇప్పుడు ఉధృతి అధికంగా ఉంది. ఈ నల్లి నల్ల తామర ఉధృతిని కంప్లీట్గా క్లీన్ చేస్తూ ఉంది. దాంతోపాటు ఇమ్మీడియట్గా గ్రోతింగ్ అనేది వస్తూ ఉంది,
గ్రోతింగ్ అని బాగా వస్తుంది సార్,
బాగా వస్తుంది సార్.
గ్రోతింగ్ వస్తూ ఉంది.
బాగా పవరింగ్ కానీ
ఆ గ్రోతింగ్కి ఇమ్మీడియట్గా పూత రావడము, ఆ పూత కాస్త కాపుగా మారడము, ఇది సత్యమానా?
పవరింగ్ వచ్చి కాపు.
సత్యం సార్, సత్యం సార్, ఎక్సలెంట్ ఉంది
సార్ ఎక్సలెంట్, సంతోషంగా ఉంది సార్. అసలు ఈ
సో
సార్.
కాపు అసలు మనకి
రైతు ఎంత సాటిస్ఫై అయితే అంత ఆనందంగా సమాధానం చెప్తాడో ఒకసారి మీరు గమనించవచ్చు. అంత బ్రహ్మాండంగా తనకి రిజల్ట్ వచ్చింది కనుక తను సాటిస్ఫై
రేటు వచ్చిన దానికే
చూస్తున్నాం
అవుతా ఉన్నాడు.
సార్ మేము బాగా చెప్పేది.
రియల్ మనమే సుఖవుతుంది
రైతులు ప్రతి ఒక్క రైతు కూడా వాడవలసిన మందు ఇది.
మందు.
మీ పక్కన వీరంపల్లి కదా విలేజ్,
అవును సార్, వీళ్ళది
అవును సార్.
వీరంపల్లిలో ఎంతమంది స్ప్రే చేశారు ఐడియా ఉందా మీకేమన్నా?
చేసిన సార్.
దాదాపు 90% రైతులు అంతమంది స్ప్రే
అవును సార్,
నల్ల తామర కానీ తొందరగా బాగానే కంట్రోల్ చేస్తారు సార్ ఇది.
చేశారు. తొందరగా కంట్రోల్ అవుతా ఉందా?
ఎక్కువ ఉన్నా కానీ బాగానే కంట్రోల్గా
అయితే ఇప్పుడు మీ దగ్గర నల్ల తామర ఉధృతి అనేది హెవీ లేదు, తక్కువ ఉంది,
అవును సార్,
హెవీ లేదు, తక్కువ
కొంచెం తక్కువ ఉంది కనుక ఇప్పుడు దీనికి ఒక డోస్కి ఎంత సెట్ అయిపోతూ ఉంది.
ఏం లేదు సార్ ఇంకా అసలుకి.
సెట్ అయిపోయింది సార్. అందుకే
మీకు ఇంకో కాప్ సెట్ అవ్వాలి, ఈ పూత కాప్ సెట్ అయిపోయి ఇంకా బ్రహ్మాండమైన పూత రావాలి, కాప్ సెట్ అవ్వాలనుకుంటే ఇంకో డోసు కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే సార్, వేస్తాం సార్,
ఇబ్బంది.
దీనికి నల్లి నల్ల తామరకే పురుగుకే కాకుండా మీ పొలంలో నల్లి నల్ల తామర లేకున్నా మంచి గ్రోత్ రావాలి, పూత రావాలి, కాప్ సెట్ అవ్వాలి అనుకున్నా
ఖచ్చితంగా వేస్తాము ఇంకా.
కాపు సెట్టింగ్ కానీ అవుతుంది సార్.
కూడా ఇవ్వచ్చు.
అవును సార్.
అవునా అన్న?
అవును సార్,
మనం నల్లి లేకున్నా కానీ కాపు సెట్టింగ్ కానీ అవుతుంది సార్. ఒకవేళ కాపు కాకున్నా కానీ పూత కూర్చి అట్టే పింజ కానీ దిగుతుంది సార్.
కాప్ సెట్టింగ్ కూడా అది ఓన్లీ నల్లి నల్ల తామర ఉన్నప్పుడే కాకుండా నల్లి నల్ల తామర ప్రాబ్లం లేదు కానీ మంచి గ్రోత్ రావాలి, సెకండ్ స్టెప్ రావాలి, ఇమ్మీడియట్గా కాప్ సెట్ అవ్వాలి అనుకున్నా కూడా ఇదే ట్రాజెంటా మనం ఇవ్వచ్చు కంపల్సరీగా. దానికి ఎగ్జాంపులే ఈ రిజల్ట్స్. కంపల్సరీగా ఏదైతే ఇప్పుడు మనం ఇవాళ నుంచి ఫీల్డ్ వర్క్ చేస్తూ ఉన్నామో ఈ రిజల్టే చూపిస్తాము 100%. కాప్ సెట్టింగ్ ఎలా అవుతా ఉంది, నల్లి నల్ల తామర కంట్రోల్ అవుతుందా లేదా. సో ఇది వచ్చేసి ఫస్ట్ ఫీల్డ్ ఒకసారి మీరు గమనించవచ్చు. మనం వచ్చేసి డిసెంబర్ సెకండ్ వీక్లో ఉన్నాము ఇప్పుడు. ఇక్కడ చూడండి ఒకసారి చూడండి, కింద కాపు సెట్ అవుతా ఉంది, ఇమ్మీడియట్గా పూత రావడము, ఆ పూత కాస్త పిందెగా మారిపోవడము చూడండి ఇమ్మీడియట్గా.
పింజలు
ఇది డబ్బి బ్యాడిగి. సో ఇదే తేజ సెగ్మెంట్లో అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి.
పండుగలు ఇంకా రిజల్ట్ పలుస్తుంది సార్. పండుగలు ఒక దెబ్బని దిగుతుంది
ప్రతి ఒక్క దానికి వస్తుంది రిజల్ట్.
అంతేనా?
ఇంకా దీనికే వచ్చినప్పుడు పండుగకి
అంతే.
దీనికి ఏవి ఇది మొండిది కదా, అయినా కానీ
రాదా సార్ ఇంకా?
ఇది
బాగానే
మరి
అది డబ్బి బ్యాడిగికే ఇంత రెస్పాన్స్ ఉందనంటే మిగతా ఏదైతే హైబ్రిడ్స్ రకాలు ఉన్నాయో వాటికి చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తాయి, అందులో డౌట్ లేదు.
కంట్రోల్ అవుతుంది
డౌట్ లేదు సార్.
సో లాస్ట్గా ఏం చెప్తారన్నా మన ఫార్మర్స్కి?
మన ఫార్మర్స్కి.
మీతో పాటు చాలామంది రైతులు నన్ను ఫాలో అవుతూ ఉంటారు.
అవును సార్,
సో మీరు ఏదైతే జెన్యున్గా నమ్మకంగా చెప్తారో అదే రిజల్ట్ వాళ్ళు విని వాళ్ళు స్ప్రే చేస్తారు. ఏదున్నా సరే జెన్యున్గానే చెప్పాలా, ఒక్క ముక్క ఎక్కువ చెప్పకూడదు.
జెన్యున్గా ఏం లేదు సార్. మనకి నల్ల తామర అనేది రాదు, ఖచ్చితంగా పోతుంది.
రైట్.
ఎర్ర నల్లి పోతుంది, కాపు చెట్టు గ్యారంటీ దిగుతుంది, గ్యారంటీ దిగుతుంది పక్కా సార్.
కాప్ సెట్టింగ్ గ్యారంటీ దిగుతుంది.
అది అయితే ఇంకా
దానికి నిదర్శనమే ఇప్పుడు మనం చూపించినటువంటి రిజల్ట్ ట్రాజెంటా.
చూపించినది ట్రాజెంటా, ట్రాజెంటా
అది ట్రాజెంటా అంటే బ్రాండ్, అందులో డౌటే లేదు.
బ్రాండ్ సార్, డౌటే లేదు సార్. ఇంకా thanks.
Thank you అండి.